ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం అనే మాట గుర్తొస్తే మొదట ఖచ్చితంగా గుర్తుకొచ్చేది దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. బాబోయ్, ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా విప్లవమే, ఒక రెవల్యూషనే. ఎన్ని లక్షల మంది ఫీజు రియంబర్స్మెంట్తో చదివింటారు, ఎన్ని లక్షల కుటుంబాలు వైద్య ఆరోగ్యశ్రీతో బాగుపడి ఉంటే వన్ జీరో ఎయిట్ ఐదు దగ్గర నుంచి మొదలుపెట్టిన ఏ అసలు ఎంత అద్భుతమైన నిర్ణయాలు ఇవి. అయితే రెండు వేల నాలుగులో తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత అమలు చేసినటువంటి ఈ విప్లవాత్మకమైన సంక్షేమ నిర్ణయాలు ఏవైతే ఉంటాయో ఆ నిర్ణయాలను చూసి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు తన సన్నిహితుల దగ్గర అంటూ ఉండినట, అరే నా మనకెందుకు ఇంత ఐడియాలు రాలేదు, ఇంత మంచి ఆలోచనలు రాలేదు అని. అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు ఆ తర్వాత చాలా ఇంటర్వ్యూల్లో ఈ వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు గారు అనేవాళ్ళు రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు చూసి మనకెందుకు ఇలా మనం ఆలోచించలేకపోయాము అని ఆ స్థాయిలో అమలు చేశారు. సరే, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన కూడా కొన్ని రెవల్యూషనరీ ఐడియాస్ తీసుకొచ్చారు. వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, అమ్మఒడి దగ్గర నుంచి ఇంటి దగ్గరికి ప్రభుత్వాన్ని నిలబెట్టడం వరకు ప్రతిదీ కూడా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, ఒక దళారీ లేకుండా, ఒక బ్రోకర్ లేకుండా, ఒక రూపాయి ఎక్కడ ఎవరికి ఇవ్వకుండా, రూపాయి వేస్ట్ కాకుండా నేరుగా లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు పంపించడం, నేరుగా లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు పంపించడం, పింఛన్ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకటవ తేదీ తెల్లారక ముందే వెళ్ళి పింఛన్ ఇవ్వడం, మళ్ళీ వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు పోతారు, డిస్టర్బ్ కాకూడదు అని ఆయన కూడా చాలా రెవల్యూషనరీ ఐడియాలు తీసుకున్నారు, సంస్కరణలు అమలు చేశారు. ఏ స్థాయిలో అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా ద్వేషించే వాళ్ళ అధికారంలోకి వచ్చినా కూడా ఇప్పుడు వ్యతిరేకించే అని అంటలే నేను, ద్వేషించే అంటున్నా. వ్యతిరేకత వేరు, ద్వేషం వేరు. ద్వేషించే వాళ్ళ అధికారంలోకి వచ్చిన జగన్ గారు వేసినటువంటి దారి ఏదైతే ఉంటుందో ఆ దారిని కనీసం దానికి దానికి మరమ్మతులు కూడా చేయలేకపోతున్నారు, చేయలేరు కూడా. ఇప్పుడు మనం చూస్తలేమో, ఒకటవ తేదీ వెళ్ళి ప్రొద్దున వెళ్ళి పింఛన్ అందిస్తున్నారు. తాను తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ సచివాలయ వ్యవస్థను ఉపయోగించుకొని పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేసుకుంటూ మేము బ్రహ్మాండంగా మా ఘనత ఇది, మా సమర్థత ఇది. ఈవెన్ చంద్రబాబు గారు ఏమన్నారు తాజాగా, ఒకటవ తేదీనే తొంభై ఐదు ఎంత తొంభై ఆరు శాతం మందికి పింఛన్లు అందించాం, చాలా సంతృప్తిగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది అన్నారు. ఒకటవ తేదీ పింఛన్లు అందించాలి అన్నది జగన్మోహన్ రెడ్డి గారు వేసిన దారి. సచివాలయ వ్యవస్థ అన్నది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వ్యవస్థ. సో తాను వేసిన దారిలో తాను తీసుకొచ్చిన వ్యవస్థను ఉపయోగించి సేమ్ తన నిర్ణయాలనే కంటిన్యూ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు సంతృప్తిగా ఉంది, ఆనందంగా ఉంది అన్నారు అంటే డెఫినెట్లీ ఈ క్రెడిట్ కూడా definitely this credit goes to Jaganmohan Reddy గారు. అంతేగా. సరే, ఇక్కడ పింఛన్లు చాలా మందికి ఎగ్గొట్టేశారని ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. పాపం లబోదిబోం అంటున్నారు, కలెక్టర్ ఆఫీసర్లకి వెళ్ళి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. చాలా మందికి పింఛన్లకు నెల నెల కొన్ని వేల మందికి అస్సాం రైలు ఎక్కించేస్తున్నారు. ఇంకెంతమందికి ఎక్కిస్తారో తెలియదు. సో అది మరొక వైపు, బొమ్మకు మరొక వైపు. బట్ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి లాగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఆలోచించలేకపోయారుగా. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసి ఉన్నారు. ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇవ్వాలని, డైరెక్ట్ బెనిఫిట్ చేయాలి అని, ఒక రూపాయి దళారీ వ్యవస్థకు లేకుండా ఇవ్వాలి అని, సచివాలయ వ్యవస్థ లాంటిది కనుక మనం తీసుకొస్తే అంటే గ్రామ స్వరాజ్యాన్ని తెచ్చినట్లు అవుతుందని, ప్రభుత్వాన్ని గడపల దగ్గరికి తీసుకెళ్ళొచ్చు అని ఇంత ఆలోచన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చేయలేకపోయారు. జగన్ గారు చేశారు, దారేశారు, దారి విజయవంతంగా అందులో నడవడం కోసం ఒక వ్యవస్థను తీసుకొచ్చారు. చంద్రబాబు గారు అదే దారిలో నడుస్తూ అదే వ్యవస్థను వినియోగించుకొని ఆనందాన్ని, సంతృప్తిని పొందుతూ ఉన్నారు.